అంకిరెడ్డి అనే వ్యక్తి కులం మతం పట్టించుకోకుండా ముందుకెళ్లే వ్యక్తి.
అర్థం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన మన ఎస్వి కృష్ణరాజు గారు, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అండ్ హీరో అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న, thank you very much. ఎందుకంటే
అందరు పట్టుకోండి. ఎమ్మెల్సీ
దయానంద్ కాక మీరు కూడా పట్టుకోవాలి చాలా దయచేసి. ఇప్పుడు దీని అనంతరం మన లడ్డూ వేలం ఉంటుంది.
లేదు కాక మీరు ఉండాలి.
Thank you very much అన్న. అలాగే ఇప్పుడు మీరందరూ కూడా దయానంద్ కాకా గారిని శాలువాతో సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాను.
అన్న అట్లే ఉంచండి please.
Thank you very much అన్న. ఇప్పుడు లడ్డు వేలం పాట ఉంటుంది. లడ్డు
45,000. దేవాలయం వారి పాట 45,000.
విద్య
గట్టిగా చెప్పండి.
అంత పెట్టద్దు, అంత పెట్టద్దు ఫస్ట్. No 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 no, ఇక్కడ ఇక్కడ అంత పెట్టద్దు. అట్లా కాదు విద్య.
పాట దయచేసి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
21,116. ఈ గుడి ముందల నుంచి వచ్చి ఈ గుడికి ఒకరోజు చిన్న గుడిని ఈ రోజు అభివృద్ధి పదంలో చీపురు పట్టి ఊడ్చిన వ్యక్తులు 22,116 కనకమ్మ గారు, 30,116 ముగా శ్రీనివాస్ గారు, 32,116 వాణి అండ్ కోటేష్, 34,000 రాజు, 35,000 కనకమ్మ గారు, 35,116 వర్ధిని గారు, 36,700 మంజుల గారు. ఈడ శ్రీలక్ష్మి అడ్వకేట్ అండ్ సురేష్ 116, వర్ధిని 37,516, ఇక్కడ అరుణ గారు 38,000, వెంగళరావు గారు శ్రీలక్ష్మి గారు 39,116, రిషి గారు 40,116, సురేష్ సాయినాథ్ గారు 41,116, వర్ధిని గారు 42,116,
45,000 అన్న.
రిషి 45,116, సాయినాథ్ 46,116 ఒకటోసారి, 45,116 వర్ధిని ఒకటోసారి,
వర్ధిని కోటేశ్వరరావు.
48,116 సాయినాథ్ గారు. 49,116 వర్ధిని గారు ఒకటోసారి, రెండోసారి.
ఏ ఆగండి సార్ మీరు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సాయినాథ్ గారు 116. 50,116 వర్ధిని గారు. 51,000 సాయినాథ్ గారు. 52,116 వర్ధిని గారు. 53,116 సాయినాథ్ గారు.
కొంచెం కొంచెం పక్క జరగండి అమ్మ, పిల్లలు పక్క జరగండి కొంచెం.
53,500 116 వర్ధిని గారు ఒకటోసారి. 54,116 సాయినాథ్ గారు ఒకటోసారి.
55,000 వర్ధిని కోటేశ్వరరావు గారు.
55,116.
వర్ధిని కోటేశ్వరరావు.
కాదు కాదు, 56 చెప్తున్నారు ఆయన, పాడుకోనండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
అంటే ఎక్కువ కూడా పాడుకునేవారు సార్, అందుకని లిమిట్ ఉంటుంది కదా.
దయచేసి కృష్ణ, నా కోరిక ఏంటంటే
అట్లా కాదు, వాళ్ళు జోష్లో ఉన్నారు, నువ్వు ఇచ్చేయకు వాళ్ళు. Disappoint, no disappointment.
భక్తులారా, నెక్స్ట్ ఇయర్ ఇబ్బంది అవుతుందని అంకిరెడ్డి గారు ఇబ్బంది పడుతున్నారు. నాకు నమ్మకం ఉంది, ప్రతి సంవత్సరం మనకి పెరుగుతూ ఉంటారు భక్తులు. 56,000, 56,000 సాయినాథ్ గారు, 56,000 సాయినాథ్ గారు, 57,000 వర్ధిని గారు, 58,000 సాయినాథ్ గారు, 58,000 సాయినాథ్ గారు, 59,000 వర్ధిని గారు, 60,000 సాయినాథ్ గారు, 60,000 సాయినాథ్ గారు, 61,000 వర్ధిని గారు, కోటేశ్వరరావు గారు.
దయచేసి
They want it
నేను చెప్తాను, ఒక పని చేద్దాం సాయినాథ్.
వద్దంట.
మీరు అందులో కాంప్రమైజ్ అవసరం లేదు, ఇష్టం ఉంటే వాళ్ళు తీసుకుంటారు అంతే.
టెన్షన్.
సార్ నెక్స్ట్ టైం కూడా మనం 40 నుంచి స్టార్ట్ చేస్తాం సార్, ప్రాబ్లం లేదు.
ఓకే.
కావాలంటే పాడుకొని కదా సార్.
61,116 సాయినాథ్ గారు.
62కి వచ్చాడు ఆయన.
ఒక నిమిషం. 61,116 సాయినాథ్ గారు. 62,116 వర్ధిని గారు. 63,116 సాయినాథ్ గారు. 64,116 వర్ధిని గారు. 65,116 సాయినాథ్ గారు. 66,116 వర్ధిని గారు.
67,116 సాయినాథ్ గారు.
మళ్ళీ ఎవరైనా పాడండి ఇంకా.
67,116 సాయినాథ్ గారు. 68,116 వర్ధిని గారు. 69,116 సాయినాథ్ గారు. Vardhini, Vardhini, please, Vardhini please, request.
Okay, ఇంకా అన్న చెప్తున్నా వదిలేసేది.
సరే,
Band band బాబు
కావాలా? కావాలంటే 116 పెంచు.
సరే, రెండోసారి మూడోసారి అందరికన్నా
చాలా మందికి ఉంది, కాకపోతే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో అక్కిరెడ్డి గారు ఆపేశారు.
కొంచెం
ఆయన మాటకి వాల్యూ ఇచ్చి ఆగిపోయినందుకు అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మన వినాయకుడి మెడలోని మొదటి రోజు నుంచి కూడా 10 రూపాయల దండ ఒక భక్తురాలు వేసి వేలం పాట వేసి వచ్చింది నా వంతున దేవుడికి ఇవ్వండి అని చెప్పారు. సో ఈ 10 రూపాయల నోటు దండ ఈ 9 రోజులు కూడా వినాయకుడి మెడలో ఉండి పూజలు అందుకున్నది. ఇది 1116 దేవాలయం పాట. 1116 దేవాలయం
అట్లా కాదు, వర్ధిని వాళ్ళకి ఇచ్చేసేయండి విద్య. 2000కి వాళ్ళు
పాడిని సార్, ఏమైంది?
1000 రూపాయల 116 దేవాలయం పాట. 1500 1500 లక్ష్మి గారు, 2000 సంధ్య,
21
2100 కృష్ణ, 2500 కనకమ్మ గారు, 2600 అరుణ గారు, 2600 అరుణ గారు,
2000.
దండ ఒకటి రెండు కాదన్నా.
3000 భావన, 3000 భావన,
3,100.
3100 ఎవరు?
సార్
ఓకే,
అట్లాగా సార్, సెంటిమెంట్ ఉంది కదా, పాడుకొని ఒకసారి కావాలనుకుంటే.
2116 దేవాలయం పాట,
2500, 2500,
3000 భావన పాట, 3500
3500.
4000, 4000, 4000,
జ్యోతి పాట, 4000 మంజుల పాట, 4500 లక్ష్మీ పాట, 5000 సౌజన్య మంజుల ఇద్దరు 5000లో ఉన్నారు.
5000, 5500,
5500 భావన మంజుల ఇద్దరు ఉన్నారు పోటీలో. 6000 భావన,
65,
వెంకటరమణ ఉండవయ్యా.
6500 మంజుల, 7000 లక్ష్మి,
75.
7500 మంజుల, 8000 లక్ష్మి,
డన్, ఓకే.
8000 లక్ష్మి,
బ్యాండ్
ఒకటోసారి.
8000 లక్ష్మి గారి పాట.
బ్యాండ్.
8000 ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఆ దేవుడు మెడలో ఉన్న గారికి.
దేవతాభ్యో నమః. గణాధిపతి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. ఇగోనైనా దేవతాభ్యో నమః. యుద్ధాగ్నే జ్యోతిషాన కృత ప్రతీకో కృతయో నిరేది కృతం యత్వామసుదారసవ్యం విదేవపుత్ర అభిరక్షదాధిపం దేవతాభ్యో నమో నమః.
బ్యాగ్ తీసేయండి, బ్యాగ్ తీసేయండి.
దేవతాభ్యో నమః.
కళ్ళకద్దుకొని ఆయన నెత్తి మీద పెట్టండి, నెత్తి మీద.
ఇందాక చెప్పిన వ్యక్తులు ఫస్ట్ అంకిరెడ్డి లాంటి మేధావులు ఉన్న, అంకిరెడ్డి లాంటి వాళ్ళు ఉన్న ఇంట్లో పండుకున్న రోజు వీళ్ళు వచ్చి వినాయకుని లడ్డూలు చేసుకొని దేవునికి ప్రతి కార్యక్రమాన్ని ముందు చేసిన వ్యక్తులైనా ప్రతి నిత్యం వీళ్ళు ముందరుండి సేవ చేసేవాళ్ళు. వాళ్ళ లడ్డు దక్కించుకుంటే చాలా thanks అయినా మీరు కూడా వాళ్ళని ఆశీర్వదించాలి.
అమ్మ వర్ధిని గారు కూడా 69,000 వరకు వచ్చారు. కానీ మనం ఆగిపోమంటే కోఆపరేట్ చేసి ఆగిపోయారు కాబట్టి ఆ దేవుడి దగ్గర 9 రోజులు కూడా పూజలు అందుకున్నటువంటి కలశం మీద కొబ్బరికాయ సమర్పిస్తూ మనస్ఫూర్తిగా దేవాలయం తరఫున మీకు ఇస్తున్నారు.
Thank you అన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
కోరుకుంటా. నెక్స్ట్ కనకమ్మ గారు రెడీ ఉండండి ప్లీజ్.
ఓకే, ఇక్కడ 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 ఏ వర్ధిని, ఇక్కడ వర్ధిని.
కనకమ్మ గారు
ఏ వర్ధిని,
ఏ full Full blue colour.
thank you. రండి రండి అన్న ప్లీజ్.
విలువ మనం కట్టలేము, ఎందుకంటే ఆ దేవుడు ఏ పూజ చేసినా గణనాథుడికే మొదటిగా చేస్తాం. మరి అలాంటి గణనాథుడి మెడలో 9 రోజులు కూడా పూజలు అందుకున్నటువంటి ఆ డబ్బులు మన ఇంటికి వస్తే మనకి ఇంకా ఎలా దరిద్రుతుందో ఆలోచించగలుగుతారు. అలాంటి ఒక మాలని కైవసం చేసుకున్నటువంటి భావన చాలా చిన్న అమ్మాయి అయినా కూడా నాకు గణేశుడి మీద ఏదో ఒకటి కావాలి అని పందంతో నా అమ్మాయి ఈ రోజు 8,000 వరకు కూడా పాడింది. చాలా thanks అమ్మా.
10,116, 10,116.
ఓకే, 10,116 సహృదయంతో తనే పెంచుకుంది. చాలా thanks అమ్మా. 10,116.
నెక్స్ట్ కనకమ్మ గారు ప్లీజ్ రండి.
ఒక భక్తురాలు దీన్ని వేలంపాటు చేసి అమ్మ 10 రూపాయలు నోట్ చేసినటువంటి భక్తురాలు ఎక్కడున్నా కూడా ముందుకు రావాలి. తను ఈ దండని ఎలా అయినా వేలంపాటు చేసి నా వంతుగా ఈ దేవాలయం చేసిన సహాయం అని అనుకున్నారు.
ఎవరు ఆంటీ వేసుకుంది? అది ఆంటీనా?
సో అదే దండని ఈ రోజు కనకమ్మ గారు కైవసం చేసుకున్నారు 2,116లకి. చాలా thanks అమ్మ.
ఏ గట్టిగా
ఆవిడ గుడి మొదలైనప్పటి నుంచి కూడా, చిన్న గుడిగా ఉన్నప్పటి నుంచి కూడా సేవ అందించారు ఈ దేవాలయానికి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
అలాంటి వాళ్ళ ఇంట్లోని ఈ గణనాథుడి దండ వెళ్ళంగానే వాళ్ళకి అష్టైశ్వర్యాలు కూడా ఇవ్వాలని.
లేదు.
జగన్ వాళ్ళ జ్యోతి దండ.
మీతోటి ఈ వినాయకుని పూజలు అందుకుంటుంది. అందుకోసం వినాయక లడ్డు వేలం పాటలో పాడుకున్న వ్యక్తులు నెక్స్ట్ ఇయర్ అమౌంట్ ఇవ్వాలి. అందుకోసం ఎవరైతే పాడతారో వాళ్ళందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాం. దీంట్లో.